Hi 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 Archana, one second happy anniversary అన్నయ్యకి, మూర్తి అన్నయ్యకి, నీకు ఇద్దరికి కలిపి. Thank you వదినమ్మా. Thank you ఎందుకమ్మా, అది నా బాధ్యత. Hi Suma sister, hi, good morning sister. చిచ్చి, గుడ్ ఈవినింగ్ సిస్టర్. ఏంటండి బాబు నాకు గుడ్ మార్నింగ్ గుర్తొస్తుంది. Good evening sister. Hi అక్కో, గుడ్ ఈవినింగ్ అక్కో, లక్ష్మక్కో, thank you చెల్లెమ్మ. అది మా అన్నయ్య డైలాగా? Okay okay. Archana sister hi అంటున్నారు. సుమా సిస్టర్ టీ కాఫీ అయిందా? ఏం చేస్తున్నానక్క? ఏం చేస్తా, కాసేపు వడ్లు వలద్దామని రెండో లైక్ ఇచ్చా. నాకు రెండు లైకులు కనిపిస్తున్నాయి. సుమా సిస్టర్ది ఒకటి, అర్చనమ్మదొకటి, నీదొకటి, మూడు కదా కనిపించాలి, రెండే కనిపిస్తున్నాయి. మీ అన్నయ్యనే చేశాడు వదినమ్మ. అవునా, ఓకే ఓకే అన్నయ్య, పార్టీ ఎక్కడ అన్నయ్య? సుమా సిస్టర్ టీ కాఫీ అయిందా? లైక్ చేసా, పోతున్నా చెల్లి. నా ఓటు నెంబరు త్రీ. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు ప్రసాద్ అన్నయ్య? కాసేపు ఆగు అన్నయ్య, ఎల్దు గాని. I hate you. వామ్మో, నేను కూడా I hate you, నేను కూడా I hate you. నువ్వే I hate you చెప్పగలేను, చెప్పలేను, నేను కూడా చెప్పగలుగుతా కదా.
హైదరాబాద్కి రండి. వస్తా వస్తా అన్నయ్య, వచ్చే టైం వస్తే కంపల్సరీ వస్తా. హాయ్ హాయ్ విజయ్ తమ్ముడు, హాయ్ నానా, గుడ్ మార్నింగ్ తమ్ముడు. హాయ్ ప్రసాద్ బోలో అన్నయ్య, ప్రసాద్ అన్నయ్య. Twenty six numbers is watching, కానీ నో లైక్. ఎందుకో లైక్ అడిగితే అందరు జంప్ అయిపోతారు కదా కదా. నాకు తెలుసు, నాకు తెలుసు అండి, నాకు తెలుసు అదే జరుగుతుందనేసి. ఆల్రెడీ వెళ్ళిపోయినారు కూడా. Hi, how are you? Good morning కాలేదు, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగేలే నేను కూడా చెప్పింది, ఏదో ఫ్లోలో అట్ట ఒకసారి చెప్పానులే. వెంకట్ తమ్ముడు, కేవీఎస్ అన్న, మోనాలిసా, యాసిన్ అందరూ వచ్చేయండి. ఎక్కడున్నారు? ప్రసాద్ అన్నయ్య, ఠాగూర్ అన్నయ్య, బాబాయ్. ఇంతసేపు ఉంటే నీకు గబ్బు ముఖం అని తిట్టించుకోవాలి, ఎందుకు చెప్పు? నిన్ను అననన్నయ్యా, నిన్నెందుకన్నా, నిన్ను అననన్నయ్యా. అంటే హైట్లో ఉంటే అంట, హైట్లో ఉంటే అంట. అన్నయ్య మీరు పెద్దవారు, మిమ్మల్ని ఎందుకు అంటాను చెప్పు. వాళ్ళ తమ్ముళ్ళనంటే అంటాను అనుకో, మిమ్మల్ని కూడా అంటానా ఏందన్నయ్యా? Hi hi Meenakshi sister. ఓ అన్నయ్య ఇంతేనా అన్నయ్య నువ్వా? ఒక వన్ ఇయర్ దగ్గర దగ్గర అవుతుంది అన్నయ్య నువ్వు ఈ చెల్లిని మాట్లాడి, ఇంత నా అర్థం చేసుకునింది. అయ్యో ప్రసాద్ అన్నయ్య అనండ్లే, భయపడకు. మీనాక్షి గారు గుడ్ ఈవినింగ్ అండి. సెవెంత్ లైక్ వచ్చింది సిస్టర్. టీ కాఫీ అయిందా? జై శ్రీరామ్. శుభ సాయంత్రం అందరికీ. కుమార్ గారు హాయ్ అండి. హాయ్ హాయ్ కుమార్ గారు, ఎక్కడి నుంచి మీరు? ఎక్కడి నుంచి నానా కుమార్ తమ్ముడు? ఎన్నిసార్లు హాయ్ పెడతావు తమ్ముడు?
ఏం చేస్తున్నావు చెల్లి కింద కూర్చొని? అన్నయ్య వడ్లు ఒలుస్తున్నా అన్నయ్య, జై శ్రీరామ్. వడ్లు ఒలుస్తున్నా, వడ్లు ఒలుస్తున్నా. అవును అన్నయ్య, ప్రసాద్ అన్నయ్య, లక్ష్మిని సబ్స్క్రైబ్ చేయమన్నా చేశారా? కింద లక్ష్మీ శ్రీ వ్లాగ్స్ వచ్చింది కదా, తన్ని సబ్స్క్రైబ్ చేశారా? హాయ్ తమ్ముడు, ఏమైంది? లక్ష్మి హాయ్ మా. కింద కూర్చొని అదే పని చేస్తున్నా అన్నయ్య, వడ్లు ఒలుస్తున్నా. జై శ్రీరామ్. రామనామం. ఎన్ని రోజులు వలవాలి? ఉన్నాయన్నయ్య, ఇన్ని ఇన్ని ఒక కాలు కిలో కన్నా ఎక్కువే ఉన్నాయి, వలవాలి కదా. ఎవరు? సాయన్నయ్యా, బువ్వా. శేఖర్ గారు హాయ్ హాయ్ శేఖర్ గారు, గుడ్ ఈవినింగ్ అక్క. గుడ్ ఈవినింగ్ మా. సాయన్నయ్య కింద లక్ష్మీ శ్రీ లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవా? విష్ణు నైటు లేట్గా లైవ్ పెట్టినా, ఎందుకు ఒక్క కామెంటే పెట్టినావు, ఎటు పోయినావు? బువ్వ తిను తిను. నేను తినలే, మీరు తిన్నారా అని అడిగా. నేను తినలే, మీరు తిన్నారా లేదా అని అడిగా అంతే, నేను తినలా. వెంకీ గారు ఏమైపోతున్నారండి మీరు ఈ మధ్యలో? అసలు బొత్తిగా నల్లపూస లెక్క కరువు అయిపోతున్నారే. కంటిన్యూగా అదే పనిగా ఒలిస్తే చెయ్యి గోరు నొప్పి పెడుతుంది అన్నయ్య, అందుకే కొంచెం కొంచెం ఒలుస్తున్నా. Eleventh like, thank you. Kavitha గారు టీ కంప్లీట్ అయిందా? నేను టీ కాఫీలు తాగనండి శేఖర్ గారు. No tea, no coffee, no milk, అన్నీ మానేసిన, ఓన్లీ కోకోనట్ వాటర్. ఎందుకయ్యా డిలీట్ చేసావా? అవునా, మీరు ఎక్కడో తప్పిపోయినారు. విష్ణు ఎందుకు డిలీట్ చేస్తున్నావు? లక్ష్మీ శ్రీ అని సెర్చ్ చేస్తే లక్ష్మి అని వచ్చింది, అందుకే చేయలే. సరే ప్రసాద్ అన్నయ్య, ఇప్పుడు నీకు బ్లూ టిక్ ఇస్తాను, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకునిరా, ఆ తర్వాత తీసేస్తా, సరేనా? రాజుగారు గుడ్ ఈవినింగ్ అండి. ఓన్లీ బూస్టా? No Boost, only coconut water, no Boost. రాజుగారు గుడ్ ఈవినింగ్ అండి. ఏమైపోయారండి మార్నింగ్ ఎందుకు రాలేదు మీరు రాజుగారు? జై శ్రీరామ్ అన్నయ్య, జై శ్రీరామ్.
మ్యా బాయ్. వామ్మో ఏమైందండి బాబు, మూడు కామెంట్లేనా? నాలుగో కామెంట్ రాదా మీ ఫోన్ నుంచి? ఎట్లా వచ్చా? మార్నింగ్ సెకండ్ టైం పెట్టా, సెకండ్ టైం పెట్టా, టెన్ థర్టీకి పెట్టినా అప్పుడు రాలే. లైక్ పదమూడు, thank you అన్నయ్య. నేను నైట్ నేను రూమ్కి రావడానికి టూ థర్టీ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా పదమూడు రోజులు ఫుల్ డ్యూటీలో. ఓకే ఓకే నాన్న, ఓకే. నాకు ఏ కలరు ఏ టిక్కు ఇవ్వద్దు, ఇలా ఉండని. గ్రీన్ కలరే నచ్చిందా? ఓకే ఓకే, మళ్ళీ వత్తా. ఎందుకో ఇప్పుడు వెళ్ళిపోయేది ఎందుకో. సెకండ్ టైం రాలేదు. అవును షాప్లో బిజీ ఉండే. It's okay, పర్వాలేదు. ఓ కవిత సిస్టరు, నా లైక్ పద్నాలుగు. ఓ జ్ఞానేంద్రన్నయ్యా, ఎటుపోయావన్నయ్యా? బువ్వ తిన్నావా? ఎలాగో టెన్ వరకు ఉంటారు. లేదులే వెళ్ళిపోతానులే, ఎందుకు మీరు అంత బాధపడుతున్నారు? నేను తిన్నాను, టిఫిన్ తింటూ ఈరోజు వ్రతం చేసుకుంటున్నాం అండ్ మా పాపకి అన్నప్రాసన చేస్తున్నాం. ఓ కంగ్రాచులేషన్స్ మీ పాపకి అన్నప్రాసన అంటే. ఓకే ఓకే. మార్చి అంతా ఫుల్ డ్యూటీలు ఉంటాయి అక్క, రంజాన్ స్టార్ట్ అవుతుంది. ఓకే ఓకే నాన్న, అర్థం చేసుకున్నా, పర్లేదు పర్లేదు విష్ణు. నేను తింటున్నాను చపాతి. ఈ చెల్లిని ఇసిపెట్టేసి ఎట్ట తింటావు జ్ఞానేంద్రన్నయ్య? హాయ్ గణేష్, హాయ్ గణేష్. గణేష్ బాబు లైక్ కొట్టా. మా జయ ఎక్కడ పోయింది? అది కాకుండా సౌదియా వెళ్ళినావా? ఓకే ఓకే, పర్వాలేదులే నాన్న, డ్యూటీ చూసుకో, డ్యూటీ ఫస్ట్, నెక్స్ట్ డే అక్క కదా, అంతే. నేనైనా అంతేలే, నాకేదైనా పని ఉంటే నా పని తర్వాతే కదా. ఏందో కానీ అర్థం కాలే నాకు. కుడి చేతితో తింటున్నా సిస్టర్. ఎట తింటావన్నయ్య? చెల్లిని పెట్టేసా కుడి చేతితో తింటున్నాడు. డబ్బా జోకే, నవ్వు రాలే, మీరే నవ్వుకుంటున్నారు. నా లైక్ పదహైదు, కానీ ఇంకా రాలేదే నాకు. నాకు పద్నాలుగే చూపిస్తున్నాయి.
టెన్ దాకా కాదు, లెవెన్ వరకు డ్రీమ్ లైట్ వేసి ఆ దుంప తెంచుతుంది మా చెల్లి. టెన్ వరకు పదకొండు దాకా పెట్టి మా దుంప తెచ్చుతుంది మా చెల్లి అంట. ఎందుకు ప్రసాద్ అన్నయ్య అంత మాట అన్నావా? పదహైదు లైక్, నాకు పదహైదు కనపడుతున్నాయి, నాకు ఇప్పుడు పదహైదు కనిపిస్తున్నాయి. గణేష్ ఇచ్చిన తర్వాత పదహైదు అయ్యింది, వచ్చింది. ఓ అన్నయ్య, ఇన్స్టాలో పెట్టాను రీల్ చూసుకో. మీ ఇన్స్టా ఐడి చెప్పండి, చూసుకుంటా. జై శ్రీరామ్. యాసిన్ వెంకట్ తమ్ముడు.
లైవ్ పెట్టినావా?
అవును. ఏమి నీ బాధ?
కింద ముగ్గేద్దాం.
నీ ఓన్ ప్రిపరేషన్తో వేసుకో ముగ్గు. అది కూడా ఓన్లీ వైట్ రాయే ఉంది, కలర్ల అంతా లేవు. మర్చిపోయినా ఈరోజు బజార్కి వెళ్ళా కానీ. హాయ్ అక్క, హాయ్ జయమ్మ. జయమ్మ జై శ్రీరామమ్మ, గుడ్ ఈవినింగ్. లైక్ నెంబర్ పదహారు ఒకటి యాడ్ అయ్యింది. జిఎస్ బ్రో ఇంకా రాలేదు సిస్టర్. ఆ జానకికి భయం లేదన్నయ్యా, ఆ జానకికి భయం లే, రాని చెప్తా కదా. అవును మర్చిపోయినా, ఆ జానకి ఇంకా రాలే.
ఇవన్నీ ఇప్పుడు వచ్చినావా?
ఈ ఎప్పుడు వచ్చిన కాదు ఇది.
మా యాడ భీము?
ఆడు కప్పులో పోసి పైన పెట్టిన. హార్ట్ సింబల్ టచ్ చేయి పండు.
Heart symbols, touching the heart symbol.
చేసిన. అయ్యో.
ఇటీ జానకి మెసేజ్ పెడదాం. మా బావగారు రాలే అక్క.
ఇదో.
రాలేదు మా,
ఇదో.
ఇంకా రాలే. Hi bye. Screen shot పట్టానులే సాయి అన్నయ్య. లైవ్ అయిపోయిన తర్వాత వేరే లైవ్లో కూడా చూసా, లేడు. అవునా? ఆ జానకి అట్లా ఉండదే, వస్తదే, ఎందుకు రాలేదన్నయ్య? హాయ్ హాయ్ కదిరి బాబు అన్నయ్య, కదిరి బాబు అన్నయ్య, హాయ్ అన్నయ్య.
వేరే
హాయ్ సిస్టర్, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. చాలా రోజులకి లైవ్కి వచ్చాను, బిజీగా ఉన్నాను. అవును అన్నయ్య, నేను ఇంకెలాగో మీరు ఎందుకు రాలేదని అడుగుతాను అనేసి అది కూడా చెప్పేస్తున్నారా? ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు ఆ బ్యారేజ్ దగ్గరికి? బాబు అన్నయ్య, కదిరి బాబు అన్నయ్య, టీ కాఫీ అయిందా? మా ప్రసాద్ అన్నయ్య ఎటో వెళ్ళిపోయినాడో మొత్తానికి అర్థమైపోయింది. పదిహేడవ లైక్ నాదే చెల్లెమ్మ. బావ కదా, బాగా బావ బావ లేడు అన్నయ్య, బయటున్నాడు.
ఓ అమ్మాయి, ఏం బుక్ అది? అన్ని సొగలు అవసరం లే, ఊరికే అట్లా ఏదో అవసరం లేదు.
నా డ్రాయింగ్ బుక్
పెన్ ఆడబెట్టు, పెన్ ఆడబెట్టు, వెళ్ళి ఊరికి అట్లా వేసి రావు పోయి. ఫోన్ ఒకటి నీకు, బుక్ ఒకటి, మళ్ళా ఇంకా ఏం చేస్తున్నారు అందకు?
అందరూ అందుకు
ఏం చేస్తున్నారు అందరూ? ఆ రూమ్లో లైట్ ఆఫ్.
లైట్ ఆఫ్ ఏది మా ఇంగ్లీష్?
ఏమైపోయినారబ్బా? కామెంట్లు ఆఫ్ అయినాయా? మీరు సైలెంట్గా చూస్తున్నారా? మొత్తానికి అర్థం కాలే నాకు. హైట్లో నుంచి ఎవరో చూస్తున్నారు, ఆ ఒకరు ఎవరు? వస్తండా వస్తాండా వస్తాండా. కవితా సిస్టర్ ఏం వంట చేసావు ఇవాళ? అన్నయ్య నేను కొత్తిమీర పచ్చడి చేసిన అన్న, కొత్తిమీర పచ్చడి, రసం, పెరుగు అంతే, వేరే ఏం చేయలే. ఇప్పుడైతే దోశ పోస్తా అన్న, దోశ పిండి కూడా బయట పెట్టేసిన. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓ రామ శ్రీరామ నా రామ అంటూ పలికే నా రామ చిలుక, ఆ రామనామం నువ్వు అనగనగా నీ విన వినగా. ఎప్పుడు కూతురుతోనే రీల్సా? ఒక్కసారి అయినా నా అల్లుడితో పాటు ఒక రీల్ చేస్తే బాగుంటుంది. సరే, మీ అల్లుడు సహకరించడే, వాడికి వాడు సహకరించడు అసలు. సరే, మీ కోరిక మేరకు ఒక రీల్ పోస్ట్ చేస్తా, ఆల్రెడీ ఉంది, ఒక రీల్ పోస్ట్ చేస్తా. మళ్ళీ మీరు టీ షర్ట్ వేశారు, మీరు షర్ట్ వేశారు అని మాత్రం పెట్టకూడదు. ఎందుకంటే ముందే చెప్పేస్తున్నా, ఒక రీల్ ఉంది పోస్ట్ చేస్తా. ఏం చెల్లెమ్మ, ఏం సంగతులు, ఏం చేస్తున్నారు, బిజీగా ఉన్నారు చెప్పండి. బిజీగా ఏం లేను అన్నయ్య. భద్రాచలం నుంచి రాములు వారికి ఒడ్లు వచ్చినాయి, కోటి గోటి తలంబ్రాలు అవి వచ్చినాయి, ఒడ్లు వచ్చినాయి. ఒలుస్తా ఉన్నా, ఒలుస్తా మీ అందరితో మాట్లాడుతున్నా. మా జానకి రాలే, నేను హట్ అయినా. మా జానకి వస్తే హ్యాపీగా ఫీల్ అవుతా. మా తమ్ముళ్ళు రాలే, ఎటు పోయినారో ఏంటో ఈ మహారాజులు ఇద్దరు, ఇద్దరు కాదులే. ఏం చెల్లెమ్మ, ఏం సంగతులు, ఏం చేస్తున్నారు, బిజీగా ఉన్నారు చెప్పండి చెల్లెమ్మ. నీ చేతులతో వలిసి నువ్వు సమర్పించాలి అప్పుడే. ఒలుస్తున్నానన్నయ్య, ఒలుస్తున్నా. కొత్తది కావాలి, పాత చింతపండు వద్దు. పాత చింతపండు వద్దా? ఆ పాత చింతపండులోనే నేను సన్నగా బాగుంటా. సరేలే, మీకోసము మీ కోరిక మేరకు చేస్తా. అవును, మొన్న ఒకటి వేసాం, అది ఉందనుకుంటా, ప్రైవేట్లో ఉంది. మొన్న ఒకటి ఉంది కానీ వాడు ఏం చెయ్యలేదు, జస్ట్ చూస్తా ఉన్నాడు. ఒకటి ఉంది, అవును, ప్రైవేట్ వీడియోలో ఉంది. అప్లోడ్ చేస్తా. ప్రైవేట్ కాదు, పబ్లిష్ చేయలేదు, పబ్లిష్ చేస్తా. లైవ్ అయిపోయిన తర్వాత పబ్లిష్ చేస్తా. కరెక్ట్గా గుర్తు చేసినారన్నయ్యో. జై శ్రీరామ్. శివ తమ్ముడు రాలే, కాలు పట్టేసింద్ర బాబోయ్. జానకి ఎటు పోయావు జానకి? ప్రసాద్ అన్నయ్య మీరు కూడా జంపా? సరేలే, నేను కూడా ఆపేస్తున్నా, ఎందుకు ఊరికే మిమ్మల్ని విసిగించొద్దు. బాయ్ చెప్పేయండి.
బాయ్ చెప్పేయండి ఉన్నవాళ్ళు, ఆపేద్దాం. హైడ్లో ఉన్నారు కదా ఫైవ్ నెంబర్సు, అందులో ఒక్కరైనా బాయ్ చెప్పండి, ఆపేస్తా. ఎందుకబ్బా సైలెంట్గా ఉన్నారు? బాయ్ చెప్పేస్తున్నా నేను, నిజంగానే ఆపేస్తున్నా. Bye. Thing Prasad, bye to all my family members. Bye.